తమిళ hero Vijay Antony గారు తమిళ యాక్టర్ అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమనే చెప్పాలి. అయితే విజయ్ ఆంటోనీ గారు తెలుగులో పలు చిత్రాల్లో నటించి బిచ్చగాడు మూవీతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రజెంట్ తమిళ్లో మరియు తెలుగులో తుఫాన్ అనే మూవీతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు విజయ్ గారు. అయితే విజయ్ గారు ఫాతిమా అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసినదే. అయితే వీరిద్దరికి ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద కూతురు పేరు మీరా, చిన్న కూతురు పేరు లారా. అయితే రీసెంట్గా 2023 సెప్టెంబర్ 19న పెద్ద కూతురు మీరా సూసైడ్ చేసుకొని చనిపోయిన విషయం మనందరికీ తెలిసినదే. అయితే అప్పటి నుంచి విజయ్ గారు డిప్రెషన్లో ఉండిపోయారనే చెప్పొచ్చు. ఆ తర్వాత ఈరోజు మళ్ళీ సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు విజయ్ గారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే అందులో చనిపోయిన తన పెద్ద కూతురు గురించి రాస్తూ, నా కూతురు చాలా మంచిది మరియు ధైర్యవంతురాలు, కానీ తను ఇప్పుడు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఎక్కడైతే కులం, మతం, డబ్బు, శత్రువులు, బాధ, అంతస్తు, ద్వేషం ఈ ప్రపంచం కంటే గొప్పది. తను నాతో మాట్లాడుతుంది. నేను తనతో పాటు వెళ్ళాను, కానీ నేను తన కోసం కొంత సమయం కేటాయిస్తున్నాను. నేను ప్రారంభించాను. నేను తన కోసం చేయబోయే అన్ని పనులలో తనే ప్రారంభించింది. ప్రేమతో మీ ఆంటోనీ అంటూ ఎమోషనల్ అయ్యారు విజయ్ గారు. ఆ ఎమోషనల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.